అయ్యా లవలల.
అమ్మో, అయితే నీ పేరు ఏం పేరు?
ఓ చొక్క రాసి నన్ను వెంకరెడ్డి భార్య గరిమిరెడ్డి అచ్చమాంబ అందరు.
ఏది వెనకకున్న భార్యవా నువ్వు?
గరిమిరెడ్డి అచ్చమాంబ.
నీ పేరు అచ్చబాంబా?
మా ఆయన పేరు వెంకరెడ్డి.
వెంకరెడ్డి ఒకడేనా?
ఒకటి ఇద్దరు కావాలా?
నాకు అయ్యో రెండు మాటలు
అరే వంగ.
రెడ్డినే గనరా,
రెడ్డినే వినరా బ్రహ్మానంద రెడ్డినే గణరా,
రెడ్డినే వినరా బ్రహ్మానంద రెడ్డినే గనరా,
రెడ్డినే వినరా బ్రహ్మానంద రెడ్డినే గణరా,
రెడ్డిని వెంకటరెడ్డి కుమారుడా,
రెడ్డిని వెంకటరెడ్డి కుమారుడా,
రెడ్డిని వెంకటరెడ్డి కుమారుడా,
రెడ్డిని వెంకటరెడ్డి కుమారుడా,
కరుణ లెక్కనే కనులు పోయను.
రెడ్డినే వినరా బ్రహ్మానంద రెడ్డినే గణరా,
రెడ్డినే వినరా బ్రహ్మానంద రెడ్డినే గనరా,
రెడ్డినే వినరా బ్రహ్మానంద రెడ్డినే గణరా.
పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి
జై.
ఓ పిల్లగా, ఏం పేరు ఏం పేరు?
అయిపోయిందా?
కావాలి కాదు, ఇక నడిపిస్తూనే ఉంటా, నడిపిస్తూనే ఉంటా.
రమేష్ అన్న అయిపోయిందా? ఈ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారికి దైవమనేనెంత పాపి దాననైతిని,
దైవమని పాపి దాననైతిని,
దైవమనేనెంత పాపి దాననైతిని,
దైవమని పాపి దాననైతిని,
దాత్రిలోన నగు బాతులాయనాకిగా,
ఈ రాత్రిలోన నాకు బాబులు నాయనాగిగా,
దాత్రిలోన నగు బాతులాయనాకిగా,
ఈ రాత్రిలోన నాకు బాటులు నాయనాగిగా,
దైవమనేనెంత పాపి దాననైతిని,
దైవమని ఎంత పాపి దాననైతిని,
ఏకాపుత్రుడు కలిగే అందుడాయను,
ఏకపుత్రుడు కలిగితే అందుడాయను,
ఏకపుత్రుడు కలిగి ఉంటే అందుడాయను,
ఏకపుత్రుడు ఉంటే అందుడాయను.
పుత్రులు గన్నట్టి వారికి పుట్టుకలేటికి,
పుత్రులు గన్నట్టి వారికి పుట్టుకలేటికి,
పుత్రులు గన్నట్టి వారికి పుట్టుకలేటికి,
పుత్రులు గన్నట్టి వారికి పుట్టుకలేటికి.
కరుణతోడ శ్రీహరికి దయలు లేవుగా,
కరుణతోడ శ్రీహరికి దయలు లేవుగా,
కరుణతోడ శ్రీహరికి దయలు లేవుగా,
కరుణతోడ శ్రీహరికి దయలు లేవుగా.
ధరణి శ్రీ కడియాల దైవంబు సాక్షిగా,
ధరణి శ్రీ కడియాల దైవ సాక్షిగా.
శ్రీకాంత్ పుట్టిన ఎవరు తిన్నప్పుడు
పుట్టినా పుట్టినా మాకు పుట్టాడు మాకు. నేను శ్రీమన్నారాయణ మూర్తిని స్తోత్రం చేస్తున్నాను.
అట్లా మరి నేను చూసుకుంది కదా అయితే తర్వాత.
ఓ లోకరక్షక రక్షించు స్వామి.
ఓ నాయన నడుములు గుంజుతున్నాయి దండం పెట్టు.
బ్రహ్మముడి కామారి గుణమూల,
నేనే బ్రహ్మము వినుడి కామారి గుణమూల.
నేనే బ్రహ్మము వినుడి కామారి గుణమూల.
నేనే బ్రహ్మము వినుడి కామారి గుణమూల.
నామ రూప క్రియల నష్టము పరిచిన,
నేనే బ్రహ్మమురా. నేనే బ్రహ్మమురా.
ముద్రాల భావము మూలము తెలిసిన,
ముద్రాల భావము మూలము తెలిసిన,
ముద్రాల భావము మూలము తెలిసిన,
ముద్రాల భావము మూలము తెలిసిన
రూపమై వెలుగు తన్మైని కనుగొన్నా.
నేనే బ్రహ్మమురా. పమరులారా నేనే బ్రహ్మమురా.
ముడ వెలుగు నాగా స్వరూపిణి,
నాగా స్వరూపిణి,
నలినాలమున వెలుగు నాగా స్వరూపిణి,
నలినాలమున వెలుగు నాగా స్వరూపిణి.
ముదమున కనుగొన్న ముక్తి మార్గము చూప
నేనే బ్రహ్మమురా. పామరులారా నేనే బ్రహ్మమురా.
నేనే బ్రహ్మమురా. అమరులారా నేనే బ్రహ్మమురా.
నేనే బ్రహ్మమురా. పామరులారా నేనే బ్రహ్మమురా.
సాంఖ్యతారకము సాధించి అమనస్క, సాంఖ్యతారకము సాధించి అమనస్క,
సాంఖ్యతారకము సాధించి అసమాక
భావము కనుగొండ పరిపూర్ణమై వెలుగు.
నేనే బ్రహ్మమురా. నేనే బ్రహ్మమురా.
నేనే అమరులారా నేనే బ్రహ్మమురా.
నేనే బ్రహ్మమురా పౌరులారా, నేనే బ్రహ్మమురా.
తీరాతో కడియాల పురమున వెలసిన,
ధరణి శ్రీ కడియాల పురమున వెలసిన,
తీరాతో కడియాల పురమున వెలసిన
ధరణి శ్రీ కడియాల పురమున వెలసిన
వీర బ్రహ్మము పేరు విఖ్యాతిగాంచిన
నేనే బ్రహ్మమురా. పౌరులారా, నేనే బ్రహ్మమురా.
శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి.
జై.
ఒరే సేవక, నా పేరు ప్రకృతాంబయు తల్లి పరిపూర్ణయాచారి. నా తండ్రి మా ఊరు బ్రహ్మాండపురము. రెండవ తండ్రి యాత్రి మహర్షియు గారబమ్మున పెంచి పోషించినాడు.
ఆహా.
మూడవ తల్లిదండ్రి వీరపాపమ్మయు వీరభోజయాచారి. నా పేరు వీరప్పయ్యని నయముగా పిలుతురు.
అన్ని బాగానే ఉన్నాయి కానీ మరి నీకు 1 2 3 ఉన్నాయండి తల్లిదండ్రులు. నాకు 3 పిల్లలు ఉన్నాయి, నీకు 3 తల్లిదండ్రులు ఉన్నాయి. అబ్బా నీకు నాకు దాని మీద ఒక కాడే ఉంది అబ్బా.
ప్రేమతో భక్తుల పోషింతు నేను నందికొండ యందు నా తల్లిదండ్రుల బాబాగ్ని యందు పీఠంబు కలదు. సభకు వచ్చింది ఇప్పుడు సంభ్రమముగా. వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి.
జై.
ఆహా, నేను ఈ కలియుగమున మూఢ జనులకు జ్ఞానము నేర్పుటకు ఆ యొక్క విష్ణుమూర్తి అవతారం మార్చి శ్రీ వీరబ్రహ్మం గారిని అయి వచ్చింది కదా.
అవునా?
ఇప్పుడు బనగానపల్లెలో అచ్చమాంబ ఇంటి వద్దకు వెళ్ళి అతని ఆమెకు గోపాలకృష్ణుడని ఆమె గోవులు కాస్తుంది కదా, అందుకే ఆమె దగ్గరికి వెళ్తున్నాం ఆల్రెడీ.
అచ్చమ్మనా ఆ ఇల్లు నాకు తెలిసే తీసుకోతారా?
బావయనుండరా
బయలే భవన చేయరా ఎల్లప్పుడూ భజలే బాయక నుండారా.
బయలే భవన వేయరా ఎల్లప్పుడూ బయలే బాయకనుండరా.
బయలే భవన చేయ బ్రహ్మానందం భవను,
బయలే భవన జయ బ్రహ్మానందం బగును.
బయలే భవన చేయ బ్రహ్మానందం భవను.
బయలే భవన జయ బ్రహ్మానందం బగును.
భయభక్తి సద్గురుని పాదములను నమ్మి
బయలే భవన జయరా ఎల్లప్పుడూ బయలే బాయకనుండరా.
బయలే భవన చేయరా ఎల్లప్పుడూ బయలే బాజక నుండారా.
బయలే భవన జయరా ఎల్లప్పుడూ బయలే బాయకనుండరా.
రెంటిని బిగబట్టారా బిగి ఆ పట్టి అండాభానుని మీరారా.
రెంటిని బిగబట్టరా బిగబట్టి మింట మనసు పెట్టరా.
ఆ రెంటిని బిగబట్టారా బిగియాబట్టి నింటో మనసు పెట్టారా.
రెంటిని బిగబట్టరా బియ్యబట్టి మంటూ మినస పెట్టరా.
జంటారే కుల మధ్య సారాము కనుగొన్న.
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 ఘంటానాదము చెవినంట గోరానేలా
బయలే భవన చేయరా ఎల్లప్పుడూ బయలే బాయకనుండరా.
ఆ బయలే భవన చేయరా ఎల్లప్పుడూ బయలే బాజక నుండారా.
బయలే భవన చేయరా ఎల్లప్పుడూ బయలే బాయకనుండరా.
ఆ గుండు మీదికి చేరారా చేరియు మీరు అండా బానుని మీరారా.
కొండు మీదికి చేరరా చేరియు మీరు అండవానుని మీరరా.
ఆ గుండు మీదికి చేరారా చేరియు మీరు అండా బానుని మీరారా.
గుండు మీదికి చేరరా చేరియు మీరు అండవానుని మీరరా.
నిండు పున్నమి నాడు పండు వెన్నెల బయట.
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 అంటాబాయక సచ్చిదానందారు కూడా.
బయలే భవన చేయరా ఎల్లప్పుడూ బయలే బాయకనుండరా.
ఆ బయలే భవన చేయరా ఎల్లప్పుడూ బయలే బాజక నుండారా.
బయలే భవన చేయరా ఎల్లప్పుడూ బయలే బాయకనుండరా.
స్వామివారికి.
జై.
ఆహా, నేను ఇప్పుడు బనగాని పెళ్ళకు వచ్చింది. ఇది అచ్చమాంబ గృహం. ఇక్కడ అరుగుపై కూర్చుందను. ఇదే నా దీక్ష.
చిన్ని బాల
ఏ భూమి ఎందుకు తిరిగిందో చిన్ని బాల.
ఏ ఊరు ఏ భూమి ఎందుకు వచ్చిరిందో చిన్ని బాల.
ఏ ఊరు ఏ భూమి ఎందుకు తిరిగిందో చిన్ని బాల.
ఈ దేశమచ్చుట ఇటు ఏమి పని కలిగే చిన్ని బాల.
నీవు ఈ దేశమొచ్చుట ఇటు ఏమి పని కలిగే
మీరు ఈ దేశమచ్చుట ఇటు ఏమి పని కలిగే చిన్ని బాల.
మీరు ఈ దేశమొచ్చుట ఇటు ఏమి పని కలిగే
చిన్ని బాల.
ఈ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామికి ఓ బాలక, ఇది ఏ గ్రామము?
జై.
ఇక్కడ రాను మీకు కారణమేమి? మీకు ఏమి పని కలిగాను?
శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి. మాది బ్రహ్మాండపురమమ్మ పరగా నివాసంబు అమ్మ వేగా.
బ్రహ్మాండపురమమ్మ పరగాని వాసంబు అమ్మవేగా.
మాది బ్రహ్మాండపురమమ్మ పరగా నివాసంబు అమ్మ వేగా.
మాది బ్రహ్మాండపురమమ్మ పరగాని వాసంబు అమ్మవేగా.
నాకు తల్లిదండ్రి గతించి కైలాసమెల్లిరి అమ్మ వేగా.
నాకు తల్లిదండ్రి గదించి కైలాసమెల్లేరే అమ్మవేగా.
నాకు తల్లిదండ్రి గతించి కైలాసమెల్లిరి అమ్మ వేగా.
నాకు తల్లిదండ్రి గదించి కైలాసమెల్లేరే
శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి. అమ్మ మాది బ్రహ్మాండపురము, మా తల్లిదండ్రులు చనిపోయారు కదా, వాళ్ళు కైలాసం వెళ్ళారు.
శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారికి. మీ నామధేయం బేలో తెలుపు నాతోని చిన్ని బాల. మీ నామధేయం బేలో తెలుపు నాతోని చిన్ని బాల.
నామధేయం బేలో తెలుపు నాతోను చిన్ని బాల.
నీకు తోడ పుట్టిన వారు ఎవరైనా ఉన్నారా చిన్ని బాల.
తోడ పుట్టిన వారు ఎవరైనా ఉన్నారా చిన్ని బాల.
నీకు తోడ పుట్టిన వారు ఎవరైనా ఉన్నారా చిన్ని బాల.
తోడ పుట్టిన వారు ఎవరైనా ఉన్నారా చిన్ని బాల.
శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారికి.
జై.
ఓ బాలక, పేరేమి? నీకు తోడబుట్టిన వారు ఎవరైనా ఉన్నారా స్వామి? తెలుపు.
అలాగంటున్నావా తల్లి? శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి నా నామంబు వీరయ్య, నాకు ఎవ్వరు లేరు అమ్మ వేగా.
జై. నానమ్మ వీరయ్య, నాకు తోడెవరు లేరు. వేగా.
నా నామంబు వీరయ్య నాకు ఎవ్వరు లేరు అమ్మ వేగా.
నా నామంబు వీరయ్య నాకు ఎవ్వరు లేరు అమ్మవేగా.
నేను నేమంబు తోడు నీ వద్దకొచ్చిది అమ్మ వేగా.
నేను నేమంబు తోడు నీ వద్దకొచ్చితి అమ్మవేగా.
నేను నేమంబు తోడు మీ వద్దకొచ్చిది అమ్మ వేగా.
నేమంబు తోడు నీ వద్దకొచ్చితి అమ్మవేగా.
శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి నా యొక్క పేరైనటువంటి వీరబ్రహ్మ.
జై. మేలుగా అన్నంబు బాగా వడ్డిందు చిన్ని బాల.
మేలుగా అన్నమ్మ బాగుగా వడ్డింతు చిన్ని బాల.
మేలుగా అన్నంబు బాగా వడ్డిందు చిన్ని బాల.
శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారికి.
జై. గోవులు నీకున్నవని వింటి.